B10 న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని టిడ్కో గృహాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని టిడ్కో గృహాల్లో నివసిస్తున్న వారందరికీ తడి చెత్త, పొడి చెత్త బయటపడేయకుండా ఉండాలని దానికి సంబంధించిన టబ్బులను ప్రజలకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో టీడీపీ హయాంలో దోమలపై దండయాత్ర పెట్టినప్పుడు వైసీపీ నాయకులు నవ్వారు. కానీ ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, దోమల వలన ఎంతో మంది కొత్త రోగాలకు గురయ్యారో ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు తెలుసునని, అలా కాకూడదనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగిందని, మళ్ళీ అటువంటి ఇబ్బందులు రాకుండా ప్రజలందరూ తడి చెత్త, పొడి చెత్త వేరువేరు చేసి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలియజేశారు.
ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో టిడ్కో గృహాల దగ్గరికి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంకి రావడమే కాకుండా మరి ఇక్కడ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన గతంలో చంద్రబాబు నాయుడు గారు దోమలపై దండయాత్ర కార్యక్రమం పెట్టినప్పుడు నవ్వినారో, ఎవరైతే స్వచ్ఛాంధ్ర కింద ఈరోజు పొడి చెత్త తడి చెత్త అని ఒక కార్యక్రమం ద్వారా అవగాహన తీసుకొచ్చి ప్రజలకి శుభ్రత గురించి అవగాహన తీసుకొచ్చి చుట్టుపక్కల ఎట్లా శుభ్రంగా పెట్టుకోవాలనే ఒక కార్యక్రమము ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎందుకు చేస్తున్నాయి అనేది కూడా మనందరికి కూడా తెలుసు. ఈ రోజుల్లో ఇప్పట్లో చూసుకుంటే కొత్త కొత్త జబ్బులు, కొత్త కొత్త సమస్యలు, ఆరోగ్యాలన్నీ చాలా మందికి ఇబ్బందికరంగా మారడము, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రభుత్వం తరపు నుంచి మేము ఏం చేస్తున్నాము, ఏఎన్ఎంలు వెళ్ళి ఇంటికాడికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి కూడా ఆరోగ్యము బాగా ఉండాలా, శుభ్రత బాగా ఉండాలా, మన ఇళ్లతో పాటు చుట్టుపక్కల మనం ఉంటున్న ప్రదేశం కూడా శుభ్రంగా ఉండాలని ఒక కార్యక్రమము ఈ రోజుట్లో, ఎందుకంటే చాలా విచిత్రమైన జబ్బులు వస్తున్నాయి, కొత్త కొత్త జబ్బులు కనుక్కుంటున్నారు. సో మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలని ఒక కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం పెట్టడము చాలా చాలా ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ఈ రోజే కాకుండా ఏదో కార్యక్రమం పెట్టాము కాబట్టి ఆ రోజు హడావిడి కాకుండా ప్రతిరోజు కూడా అటు మున్సిపాలిటీ కావచ్చు, గ్రామ స్థాయిలో పంచాయతీ ఆఫీసులు కావచ్చు, అందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని కాలువలు ఎక్కడైనా శుభ్రంగా లేకపోతే అవి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయించుకొని, ఈ తడి చెత్త పొడి చెత్త ఏదైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు కలెక్షన్ చేసుకొని ఇవన్నీ కూడా ఒక సిస్టమాటిక్ గా పద్ధతి ప్రకారం జరిగితే నిజంగా ఈ రోజు మన దేశంలో మన రాష్ట్రం నంబర్ 1 రాష్ట్రంగా చూడడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈరోజు వైసీపీ నాయకులకి ఎంతసేపు ఉన్నా కూడా ఏదైనా కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమంని ఉద్దేశించి దాన్ని విమర్శించడమే తప్ప ప్రభుత్వాలు చేసే మంచి కార్యక్రమాల గురించి వీళ్ళు నోరెత్తి మాట్లాడలేకపోతున్నారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ఆళ్లగడ్డలో ప్రతి ఒక్క వార్డు, ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క ఇంటికాడ శుభ్రంగా ఉండేటట్టుగా కూడా మేము ఒక కార్యక్రమంని, అంటే ప్రభుత్వం తరపు నుంచే కాకుండా ఆళ్లగడ్డ మున్సిపాలిటీ ద్వారా కూడా ఒక కార్యక్రమంని తొందరలోనే డిజైన్ చేయబోతున్నాం. అంటేనే మనకు కూడా మేలు. ఈ కార్యక్రమం ద్వారా చాలా మందికి అవగాహన ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గ్రీవెన్స్ చాలా మంది టిడ్కో హౌస్ లో ఇప్పుడు దాదాపుగా 600 కుటుంబాలు ఉన్నట్టున్నాయి. 600 కుటుంబాల్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. వాళ్ళందరితో కూడా ఈ రోజు గ్రీవెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ స్థలం ఏర్పాటు చేపించి ఇక్కడ టిడ్కో ఇల్లు రావాలని చెప్పి గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేపించిందే గతంలో తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు వైసీపీ నాయకులు గతంలో వచ్చినప్పుడు ఈ ఇల్లు ఏదైతే 600 ఇల్లు ఇక్కడ రెడీ ఉన్నాయో 1300 అంటే ఇప్పుడు ఆక్యుపెన్సీ 600 కదా, 1300 ఉన్నారా? 1300 మంది ఈ రోజు ఇక్కడ నివసిస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఈ రోజు మేము గ్రీవెన్సీలు పెడితే మాకు ఇల్లు కావాలా ఇల్లు కావాలా అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి మళ్ళీ అడుగుతున్నారు. ఎందుకు మీకు ఆల్రెడీ ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఎందుకు మీరు మళ్ళీ వచ్చి ఇక్కడ ఇల్లు కావాలని అడుగుతున్నారంటే అందరు బాడెక్కుంటున్నారంట. అసలు సిసలైన ఓనర్లు వాళ్ళ ఇళ్లలో కూర్చొని ఏసీ రూములలో రెంట్లు వసూలు చేసుకుంటున్నారు. ఇక్కడ పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు అద్దె ప్రభుత్వం కట్టించే ఇంట్లో అద్దెకుంటూ వాళ్ళు రెంట్లు కడుతున్నారంట. నేను కమిషనర్ గారికి వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక వారం రోజుల్లో మొత్తం ఎంక్వైరీ చేయండి. పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అయ్యిందో వాళ్ళకి గతంలో ఆల్రెడీ ఇల్లు ఉండే మాత్రం వెంటనే క్యాన్సిల్ చేయండి. కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు కూడా 2-3 ఇల్లు పెట్టుకుని ఉన్నారు ఇక్కడ. వెంటనే వాళ్ళకి క్యాన్సిల్ చేపించి ఇల్లు లేని వాళ్ళకి, పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇప్పించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఇక్కడ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎంత ఘోరం అంటే వైసీపీ నాయకులు ఎక్కడ చాగలమర్రి నుంచి, పక్క మండలాల నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు తీసుకుంటున్నారు. సిరివెల్ల నుంచి తీసుకొచ్చి వైసీపీ నాయకులకి ఇక్కడ ఇల్లు ఉన్నాయి. పెట్రోల్ బంకులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఇల్లులు ఉన్నాయి. వైసీపీ నాయకులు గతంలో ఏ విధంగా టిడ్కో ఇళ్ళని మిస్యూజ్ చేసుకొని పేదవాళ్ళ దగ్గర నుంచి రెంట్లు తీసుకుంటున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో దయచేసి మీరు ఏదో అరాచకాలు అరాచకాలు ఏదైతే మాట్లాడుతున్నారో దాని అన్నిటికీ నేను సమాధానం చెప్తా. మీరు గతంలో 5 సంవత్సరాలు చేసిన అవినీతి బయట పెట్టాము, దానికి మీరు సమాధానం చెప్పగలుగుతారో లేదో అది కూడా చూద్దామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు దాదాపుగా 100 మంది వాళ్ళ సమస్యలు తీసుకొచ్చి మాకు చెప్పడం జరిగింది. కొంతమంది లోన్స్ పెట్టుకున్నారు, కొంతమంది ఇళ్ళకు పెట్టుకున్నారు, కొంతమంది పెన్షన్లు పెట్టుకున్నారు. అదేవిధంగా టిడ్కో ఇల్లు గతంలో నేను ప్రచారంకి వచ్చినప్పుడు కూడా చాలా మంది ఇళ్లలో లీకేజ్ ఉన్నాయి. అప్పుడు కొత్తగా కట్టినామని చెప్పినారు, అయినా కూడా లీకేజీలు, కరెంట్ ప్రాబ్లం, నీళ్ళ ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని వీళ్ళకి బలవంతంగా ఇల్లు ఇచ్చి దొబ్బడం జరిగింది.